భార్యకు విడాకులిచ్చి వదిన వరుస అయ్యే నటితో పెళ్లి చేసుకోవడానికి ఓ నటుడు రెడీ అయ్యాడు. ఆ నటుడు మరెవరో కాదు Sai Kiran. అవును, మీరు వింటుంది నిజమే. Sai Kiran గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. రెండు వేలులో వచ్చిన 'nuvve kavali' సినిమాతో తరుణ్కు ఎంత పేరొచ్చిందో, అందులో కీలక రోల్ ప్లే చేసిన సాయి కిరణ్కు కూడా అంతే పేరొచ్చింది. మరీ ముఖ్యంగా 'అనగనగా ఆకాశం ఉంది' అని పాట ఎక్కడైనా వినిపిస్తే చాలు, సాయి కిరణే గుర్తుకు వస్తారు. ఆ తర్వాత కూడా పలు హిట్ సినిమాల్లో Sai Kiran నటించాడు. కానీ ఊహించని విధంగా హీరోగా కిరణ్ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. darling darling, కానీ, jagapathi, గోపి ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు ఫ్లాప్ కావడంతో Sai Kiran కెరీర్ గాడి తప్పింది. దాంతో తనకు సినిమా ఆఫర్స్ రావడం కూడా తగ్గుముఖం పట్టాయి. ఇదే సమయంలో సీరియల్స్లో అవకాశాలు రావడంతో అటువైపు వెళ్లారు. ఇక సీరియల్స్లో మాత్రం కొంతకాలం ఏకచక్రాధిపత్యం కొనసాగించారు. ఏ ఛానల్లో చూసిన Sai Kiran సీరియలే వచ్చేవి. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ సీరియల్స్ కూడా Sai Kiran నటించాడు. తాజాగా Sai Kiran రెండో పెళ్లికి సిద్ధమవుతున్నాడు. రెండు సున్నా ఒకటి సున్నాలో వైష్ణవి అనే అమ్మాయిని Sai Kiran పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఓ పాప కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య అభిప్రాయభేదాలు తలెత్తడంతో వీరు విడాకులు తీసుకున్నారని తెలుస్తోంది. తాజాగా ఈ నటుడు రెండో పెళ్లి సారి పెళ్లి పీటలెక్కబోతున్నాడు. తనతో పాటు కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతితో నిశ్చితార్థం చేసుకున్నాడు Sai Kiran. ఈ సీరియల్లో స్రవంతి సాయి కిరణ్కు వదినగా నటించింది. ప్రస్తుతం వీరి నిశ్చితార్థం ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.